హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఏపీకి సంబంధించిన బుక్స్ అన్ని మ్యాక్సిమం ఆల్ కంప్లీట్ చేశాను. సో తెలంగాణ వాళ్ళు కూడా మావి రావండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో తెలంగాణకు సంబంధించి థర్డ్ నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. తర్వాత మెథడాలజీలు కానీ, తెలుగు గ్రామర్ కానీ, తర్వాత మ్యాథ్స్ కానీ ఇవన్నీ కూడా రాస్తున్నాను. ఒక వన్ వీక్లో అవి కూడా కంప్లీట్ అవుతాయి. మీకు వన్ వీక్ టూ వీక్స్లోనే నేను మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ప్రజెంట్ అయితే థర్డ్ నుంచి టెన్త్ వరకు English text book grammar complete అయింది కాబట్టి ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇంగ్లీష్ అనేది టెట్కైనా డిఎస్సికైనా సరే, అటు ఏపీ వాళ్ళకైనా ఇటు టీఎస్ వాళ్ళకైనా చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మందికి అందులోనే స్కోర్ తగ్గిపోయి టోటల్గా స్కోరు తగ్గడానికి అవకాశం ఉంది. సో స్కోర్ తగ్గకుండా ఉండాలంటే అలాంటి ఇంగ్లీష్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి? టెక్స్ట్ బుక్ అనేది మెయిన్ డిఎస్సికైనా టెట్కై టెట్కైనా చాలా చాలా ఇంపార్టెంట్. కానీ చాలామంది ఇంగ్లీష్ గ్రామరే కదా, ఎక్కడో దగ్గర చదివేస్తే సరిపోద్ది, సో మళ్ళీ టెక్స్ట్ బుక్లో చదవడం ఎందుకని అనుకుంటారు. కానీ అది రాంగ్ ఫ్రెండ్స్. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో అయ్యి మెయిన్. అలాగా టెక్స్ట్ బుక్ మీరు ప్రిపేర్ అయినట్లయితే దాని నుంచి టెన్త్ వరకు మొత్తం టోటల్గా గ్రామర్ కవర్ చేసేవచ్చు. ప్లస్ మనం టెక్స్ట్ బుక్కి సంబంధించి ఏ క్వశ్చన్ అడిగినా సరే ఈజీగా ఆన్సర్ చేయడానికి అవుతుంది. సో టీఎస్ వాళ్ళకి సంబంధించి ఆల్రెడీ ఏపీ వాళ్ళకి సంబంధించి పెట్టాను కదా, ఈరోజు టీఎస్ వాళ్ళకి సంబంధించి పెడుతున్నాను. సో ఇది థర్డ్ నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్ గ్రామర్ కావాలనుకుంటే ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా ఫ్రెండ్స్. ఏంటంటే double seven zero two four three one three two six నెంబర్కి ఇంగ్లీష్ థర్డ్ నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్ గ్రామర్, గ్రాసరీస్ ఇంకా అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సో వన్ ఫిఫ్టీ రూపీస్ ఈ నెంబర్కి సెండ్ చేసి స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్లో ఫోటో పెడితే నేను చూసి మీకు మనీ చెక్ చేసుకొని మీకు పీడిఎఫ్ పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు మనీ పంపించిన వెంటనే నేను పీడిఎఫ్ సెండ్ చేయకపోతే అప్పుడు ఆన్లైన్లో లేనట్టు. సో మీరు అప్పుడే కంగారు పడిపోకుండా కంగారు పడిపోయి ఫోన్లు చేసేసి ఎందుకు పంపించలేదని ఎవరు టెన్షన్ పడిపో అవసరం లేదు. నేను వర్క్ చేసుకోవడం వల్ల ఫోన్లో అయ్యి లిఫ్ట్ చేయకపోవచ్చు. సో మీకు ఏ డౌట్ ఉన్నా సరే వాట్సాప్లో పెడితే నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ మీకు వెంటనే పీడిఎఫ్ కావాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెట్టిన తర్వాత నార్మల్ మెసేజ్, మ్యామ్ నేను మనీ పంపించాను మీరు పీడిఎఫ్ పంపించండి మేడం అంటే నేను నార్మల్ మెసేజ్ అయితే పైనే కనిపిస్తుంది కాబట్టి చూసి ఓపెన్ చేసి మీకు వెంటనే పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా friends, double seven zero two four three one three two six నెంబర్కి థర్డ్ నుంచి టెన్త్ వరకు text book grammar one fifty rupees friends. ఇది మీకు కావాలనుకుంటే ఈ నెంబర్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ఫోటో పెడితే పీడిఎఫ్ సెండ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నోట్స్ చూపించడం జరుగుతుంది. సో ఇంగ్లీష్ అనేది చాలా చాలా కష్టం తెలుసు కదా ఫ్రెండ్స్. చాలామంది తెలుగు మీడియం స్టూడెంట్స్ ఉంటారు, లేకపోతే ఇంగ్లీష్ చదివినా సరే గ్రామటికల్గా ఇంగ్లీష్ రూల్స్ ఫాలో అవ్వకుండా ఉన్న ఉన్న వాళ్ళు ఉంటారు. సో గ్రామటికల్గా ఇంగ్లీష్ రూల్స్ ఫాలో అయ్యి అన్నీ మనం కరెక్ట్గా ఆన్సర్ చేయాలంటే టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. మిగతా కాంపిటేటివ్ అంటారా జనరల్ ఇంగ్లీష్ చదువుకుంటే సరిపోద్ది, కానీ ఇక్కడ టెక్స్ట్ బుక్ గ్రామర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా మంది దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉండొచ్చు. ఒకవేళ ఉన్నా సరే ప్రతిదీ యాక్టివిటీస్ కాబట్టి అవి ఆన్సర్ తెలియకపోవచ్చు. ఇప్పుడు నేను ప్రతిదీ కూడా నేను ఏంటంటే క్లాస్ వైజ్ రాయడం జరిగింది. ప్రతిదీ చూడండి, థర్డ్ క్లాస్ థర్డ్ క్లాస్ సంబంధించి వొకాబులరీ, గ్రామర్ చూడండి, ప్రతి లెసన్ యొక్క మీరు ప్రతి ఇంకేది మిస్ అవ్వకుండా రాయడం జరిగింది. గ్రాసరీస్తో సహా అన్నీ కంప్లీట్ చేయడం జరిగింది.
చూడండి, అన్ని లెసన్ వైజ్ ప్రతిదీ రాయడం జరిగింది. సో ఇలా లెసన్ వైజ్ ప్రతిదీ టెక్స్ట్ బుక్లో ఏది మిస్ అవ్వకుండా చదవడం వల్ల యూజ్ ఏంటంటే ఇంగ్లీష్లో కరెక్ట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉంటుంది కాబట్టి ట్వంటీ అబవ్ మార్క్స్ సాధించడానికి అవకాశం ఉంటుంది. టెక్స్ట్ బుక్లో ఏది మిస్ అవ్వకుండా చదివినట్లయితే మీరు ఖచ్చితంగా ఎక్కువ స్కోర్ సాధించగలరు. చూడండి, గ్రాసరీస్ అవి ఎలా చాలా సింపుల్, ప్రతిదీ కూడా క్లియర్ కట్గా అర్థమయ్యేలా రాశాను. చూడండి ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు తెలంగాణ వాళ్ళు మావి రాయండి మేడం, మావి రాయండి మేడం. ఈ రోజుతో ఇంగ్లీష్ కంప్లీట్ అయింది, తెలుగు తర్వాత మ్యాథ్స్ కూడా నేను రాస్తున్నాను, మెథడాలజీలు కూడా రాస్తున్నాను. సో మొత్తము నేను ఈ ఈ వన్ వీక్ టూ వీక్స్లో కంప్లీట్ చేసి పెట్టేస్తాను. మీకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి ఎగ్జామ్స్ కాబట్టి మీరు ఈ లోపే చదివేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా రాయడం జరిగింది చూడండి. తర్వాత సిక్స్త్ క్లాస్ చూడండి, ఫోర్త్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ అయింది కదా. సిక్స్త్ క్లాస్ చూడండి, పోయమ్స్లో గ్రాసరీస్ కానీ అన్నీ కూడా రాయడం జరిగింది. మొత్తం ఓవరాల్గా కంప్లీట్ చేయడం జరిగింది, క్లియర్గా రాయడం జరిగింది. చూడండి, ఫిఫ్త్ క్లాస్ సంబంధించి ఎంత యాక్టివిటీస్ ఇచ్చారో సో అవన్నీ కూడా మనల్నే రాయమంటున్నారు కాబట్టి మీకు అవన్నీ రాయడానికి కష్టంగా ఉండొచ్చు. సో నేను క్లియర్గా ఇక్కడ చూడండి, పీవీ అంటే పాసివ్ వాయిస్, యాక్టివ్ వాయిస్ సంబంధించి ఇలా రాయడం జరిగింది. ఇక్కడ స్టార్టింగ్ చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా మీకు ఇంకే ఇబ్బంది లేకుండా బుక్ తీసుకొని జెరాక్స్ తీసుకొని చదువుకోవచ్చు. మీరు ఇంకా దేనికి కూడా టెన్షన్ పడకుండా. చూడండి, సెవెంత్ క్లాస్ సంబంధించి ఎంత గ్రామర్ ఇచ్చారో. సో ఈ గ్రామర్ అంతా చదివితే మీరు జనరల్ గ్రామర్ కూడా చదవవసరం లేదు. సో అంత ఎక్కువగా ఉంది కాబట్టి మొత్తం కూడా కంప్లీట్గా చదవగలిగితే నార్మల్గా తెలుగు మీడియం స్టూడెంట్స్ కన్నా లేకపోతే ఇంగ్లీషు గ్రామటికల్గా ఫాలో అవ్వలేని వాళ్ళకన్నా ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. చాలా క్లియర్గా రాయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మిగతా మెథడాలజీలు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి అవి కూడా పెట్టడం జరుగుతుంది. తెలుగు గ్రామరు మ్యాథ్స్ కూడా నేను రాస్తున్నాను కాబట్టి అవి కూడా ఈ వన్ వీక్ ఆర్ టూ వీక్స్లో నేను పెట్టడం జరుగుతుంది. సో మీరు టెక్స్ట్ బుక్ సంబంధించి మీరు ఏం కంగారు పడవసరం లేదు. నేను ప్రతి యాక్టివిటీస్లో ప్రతి కూడా చేస్తాను కాబట్టి మీరు తీసుకొని చదువుకుంటే సరిపోద్ది. తర్వాత ఎయిత్ క్లాస్ స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్. చూడండి, ఎయిత్ క్లాస్ సంబంధించి నేను ఫాస్ట్గా తీస్తున్నాను. అన్నీ కూడా క్లియర్ కట్గా అన్నీ అర్థమవుతాయి. ఎక్కడికన్నా ఎక్కడైనా ఏదన్నా మీకు అర్థం కాకపోయినా వెంటనే వాట్సాప్ ఫోటో తీసి పెడితే నేను పంపిస్తాను. అర్థం కాకపోవడం ఏముండదు, ప్రతిదీ కూడా క్లియర్ కట్గా రాశాను కాబట్టి. సో ప్రతిదీ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఇచ్చారో టెక్స్ట్ బుక్లోని. మీరు ప్రతిదీ ఆ మెటీరియల్ ఈ మెటీరియల్ అని ఎత్తుక్కోకుండా టెక్స్ట్ బుక్కే ఓవరాల్గా థర్డ్ నుంచి టెన్త్ వరకు చదువుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా టైం సరిపోదు కాబట్టి నేను వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తున్నాను. టెన్త్ క్లాస్ సంబంధించి చూడండి, ఫాస్ట్ ఫాస్ట్ ఈ పేపర్లన్నీ తీసాను. సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా థర్డ్ నుంచి టెన్త్ వరకు ఇంగ్లీష్ గ్రామర్ సంబంధించి సో మీరు థర్డ్ నుంచి టెన్త్ వరకు ఇంగ్లీష్ గ్రామర్ సంబంధించి ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా friends, double seven zero two four three one three two six నెంబర్కి వన్ ఫిఫ్టీ రూపీస్ సెండ్ చేసి స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్లో ఫోటో పెడితే నేను మీకు పీడిఎఫ్ వెంటనే సెండ్ చేసేస్తాను ఫ్రెండ్స్. అది మీరు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఆన్సర్ ఇందులో ఉంటుంది. టెక్స్ట్ బుక్లో ఎలాంటి యాక్టివిటీ ఇచ్చినా సరే ఆన్సర్ దీనిలో ఉంటుంది. ప్రతిదీ కూడా లెసన్ వైజ్ ఇచ్చాను కాబట్టి మీరు ఈజీగా కనుక్కోవచ్చు. ఆ లెసన్ తీసి దానికి ఆన్సర్ ఏంటని మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఒకవేళ టెక్స్ట్ బుక్ లేకపోయినా సరే, ఎందుకంటే కంటెంట్ ఇంగ్లీష్ కంటెంట్ అనేది టెట్కు ఉండదు కాబట్టి డిఎస్సికే ఉంటుంది కాబట్టి టెక్స్ట్ బుక్ లేకపోయినా సరే ఇది మీరు చదువుకుంటే సరిపోదు. ప్రతిదీ చూడండి, ఇక్కడ ఇలా రాసిన ప్రతిదీ కూడా క్లియర్ కట్గా అర్థమయ్యేలాగా. టెక్స్ట్ బుక్ లేకపోయినా డైరెక్ట్గా ఇది తీసుకొని చదువుకుంటే సరిపోద్ది. మిగతా తెలుగు గ్రామర్ కూడా ఇలానే ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాథ్స్ కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత మెథడాలజీలు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయి. నేను ఆల్రెడీ లాస్ట్ మంత్ నుంచే రాస్తున్నాను, అందుకని ఇన్ని పెట్టడానికి కొంచెం టైం పెట్టింది. ఇప్పుడు అన్నీ కొంచెం లాస్ట్ లాస్ట్కి వస్తుంది కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్కటి పీడిఎఫ్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు అది తీసుకొని చదువుకుంటే సరిపోద్ది. వన్ ఆర్ టూ వీక్స్లో మొత్తం కంప్లీట్ చేసి పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.